హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగ్ అనమాట. మా హస్బెండ్ అయితే 9కి అన్నం తినిపిస్తున్నారు. ఆ రోజు సండే కాబట్టి నేను పెద్దగా ఏం కుక్ చేయలేదండి. యాక్చువల్గా కొంచెం వీకెండ్ సండే అంటే నాకు కొంచెం బద్ధకంగా ఉంటుందన్నమాట. ఎక్కువ కుకింగ్ అయితే చేయాలనిపించదు. అయితే బయట ఆర్డర్ ఇచ్చుకుంటాము, లేదంటే ఏదో ఒకటి సింపుల్గా చేసేస్తానన్నమాట.
ప్యాంట్ వేసుకో, ఆ ఫోన్ ఆపు, క్రీమ్ తెచ్చుకో రాస్తాను కాళ్ళకి. వెళ్ళు క్రీమ్ తెచ్చుకో రాస్తాను, లోషన్ తెచ్చుకో, వెళ్ళు పో, వెళ్ళు తెచ్చుకో నాన్న లోషన్.
ఒక్కొక్కసారి బద్దకిస్తానన్నమాట, ఒక్కొక్కసారి నార్మల్గా రోజు వండినట్టే ఒక 2-3 వెరైటీస్ ఆఫ్ కర్రీస్ అయితే వండేస్తానన్నమాట. ఆ రోజు వచ్చేసరికి మేము బయటికి అయితే వెళ్తున్నాం. మధ్యాహ్నం లంచ్లోకి మునక్కాడ టమాటా కర్రీ చేసి రసం పెట్టి అన్నం అయితే వండేసాను అనమాట. అండ్ then ఇక్కడ మా సౌమ్యను నయన్ వచ్చేసరికి బొట్టు అయితే పెట్టుకుంటున్నారు. మా నయన్కి బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అంటే ఇది ఇప్పుడు ఉంటుంది కదా కుంకుమ బొట్టు, అదైతే చాలా ఇష్టం అనమాట. వాడికి సరిగా పెట్టుకోవడం రాదని వాళ్ళ అక్క అయితే హెల్ప్ చేస్తుంది. అండ్ then ఇక్కడ వచ్చేసరికి కొబ్బరి మామిడికాయ అంటాం మేమైతే. ఇది స్వీట్గా ఉంటుందండి, అసలు భలే ఉంటాయి. కొబ్బరి మామిడి అంటాము ఎందుకంటే కొబ్బరి బొండం అంత షేప్ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం పెద్ద సైజుల్లో దొరుకుతాయి అన్నమాట నార్మల్ మామిడికాయ కంటే. సో మా సైడ్ ఎక్కువ దొరుకుతాయి, వైజాగ్ సైడ్, కాకినాడలో, అలాగే ఇక్కడ హైదరాబాద్లో కూడా బాగానే దొరుకుతున్నాయి. దొరికినప్పుడు మాత్రం మా హస్బెండ్ బయటకు వెళ్తే కనుక తప్పకుండా ఆ మామిడికాయ అయితే తీసుకొని వస్తారనమాట. ఇంకా మేమంతా రెడీ అయిపోయి చక్కగా బయటకైతే వెళ్తున్నాము. ఎందుకంటే డైనింగ్ టేబుల్స్ చూద్దామని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం అనమాట. మాకైతే ఇంట్లో డైనింగ్ టేబుల్ లేదు, సో డైనింగ్ టేబుల్ చూద్దాము అని చెప్పేసి నచ్చితే తీసుకుందాము అని మేమైతే కేపీహెచ్బి సైడ్ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే చందానగర్లో 1-2 షాపుల్లో చూసాం కానీ మాకేం పెద్దగా నచ్చలేదు. నైన్ వాళ్ళ ఫ్రెండ్స్ కింద ఉంటేను వాళ్ళతో అయితే మా వాడు మాట్లాడుతున్నాడు. అండ్ నా తర్వాత మేమైతే కేపీహెచ్బి వెళ్ళాము. చెప్తున్నాను కదా, మధ్యాహ్నం 3 o'clock start అయ్యామండి. నైట్ వచ్చేసరికి మేము 9:30 ఆ టైం అయితే అయింది.
ఒక్కసారి వాటర్ని ముట్టుకుని మళ్ళీ చేతులు
ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చామండి, ఇంకా రాలేదు. ఫుడ్ అయితే ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాము.
చాలా బాగుంది.
ఫుడ్ అయితే ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాము, ఇంకా రాలేదు. సో వచ్చేదాకా మన అందరితో టైం పాస్. మేమైతే కేపీహెచ్బి ఫుడ్ స్ట్రీట్లో అయితే ఉన్నామండి.
ఫస్ట్
Food street.
అంటే.
Ambience బాగుందని చెప్పి బయటకు వెళ్ళినప్పుడు అలా వీడియో అయితే తీశాను. మా ఆడపడుచు వాళ్ళు వచ్చారండి. వాళ్ళు స్నాక్స్ తీసుకొస్తేను అవైతే డబ్బాలో వేస్తున్నాను. మా ఆడపడుచు అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క అన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారు. అక్క అలాగే బావగారు, అంటే నేను అన్నయ్య వదిన అని అయితే పిలుస్తాను. మా ఆడపడుచు నేనైతే వదిన అంటానన్నమాట. మా అన్నయ్య వదిన వచ్చారు. అండ్ then మా వాళ్ళకి వేరే పని ఉండి వచ్చారనమాట. ఒక 2 డేసే ఉన్నారు, వెళ్ళిపోయారనమాట. వెన్స్డే ఈవినింగ్ గోదావరికి అయితే వెళ్ళిపోయారండి. స్నాక్స్ అవి తీసుకొస్తాను, అవైతే నేను డబ్బాలో వేసి పెడుతున్నాను. మెత్తగా అవుతాయి కదా బయట ఉంటే, సో అందుకని చెప్పేసి అవే స్నాక్స్ నేను ఇక్కడ తింటున్నాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర కొత్తగా షాప్ పెట్టారంట. సో వాళ్ళ దగ్గర అయితే తీసుకొని వచ్చారు, బాగున్నాయి అన్నమాట. మా ఆడబిడ్డ వాళ్ళు బయటికి వెళ్ళారనమాట. సో నేనైతే కుకింగ్ చేస్తున్నాను. అలాగే నయనేమొచ్చి స్కూల్కి వెళ్ళిపోయాడు. మా హస్బెండ్ వచ్చేసరికి వర్క్ చేసుకుంటున్నారనమాట. ఈ వ్లాగ్ వచ్చేసరికి వెన్స్డే రోజు వ్లాగ్ అండి, మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అండ్ then ఈ కారా కూడా తీసుకొచ్చారు. ఈ కారా తర్వాత చెకోడీలు, స్వీట్ చూపించాను కదా ఇప్పుడు ఎల్లో కలర్లోవి, అవి అన్నమాట.
అండ్ then chekodi కూడా తిన్నాను ఒకటి, అవి కూడా బాగానే ఉన్నాయి టేస్ట్. అండ్ then ఇవి కూడా బాగున్నాయి. మా అన్నయ్య వదిన అయితే, అంటే నేను వదిన అంటాను మా ఆడపడుచుని, మా అన్నయ్య వదిన అయితే బయటకు వెళ్ళారండి, పని ఉండి వచ్చారనమాట. సో పని మీద బయటకు అయితే వెళ్ళారు. నేను వచ్చేసరికి కుకింగ్ అయితే చేస్తున్నాను. కుకింగ్ వచ్చేసరికి మామిడికాయ పప్పు చేశాను, అలాగే గోరుచిక్కుడుకాయ ఉంటాయి కదా, గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను. అండ్ then టమాటా మెంతికూర పచ్చడి అయితే చేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసరికి మేము ఏం చేసుకున్నాం, పూరి చేసుకున్నాం. పూరి అండ్ then aloo kurma curry అయితే చేశాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేసేయండి. మా నాయన వచ్చేసరికి స్కూల్కి అయితే వెళ్ళాడు.
స్కూల్లోకి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళావా? స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళాక ఏం చేసావు? Welcome to my book opening. ఇక్కడ ఇక్కడ నీ ఇది పెట్టు.
అదిగోండి తనే మా ఆడపడుచు, చూశారు కదా. మా నయన్కి అయితే చెప్తుందన్నమాట. మా నయన్ దగ్గర కొత్త డైరీ ఉంటేను ఆ డైరీలో అన్నీ నోట్ చేసుకో, రోజు ఏం చేస్తున్నావు, ఏంటి, ఎలా ఆడుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నీ నోట్ చేసుకొని అయితే చెప్తుందనమాట. అండ్ then వాళ్ళు మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత నా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళారు. అయితే వాళ్ళు వస్తున్నారనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి నేను పుదీనా రైస్ అయితే కుక్ చేశాను. అండ్ then ఇప్పుడు ఈవినింగ్ యాక్చువల్గా మా వాళ్ళకి పెద్దగా కెమెరా ముందుకు రావడానికి షై ఫీల్ అవుతారండి, ఇష్టం ఉండదు. ఆ వీడియోస్ అవి రికార్డ్ చేస్తున్నాను అంటే ఇష్టం ఉండదు అన్నమాట. వద్దు అంటే నేను రికార్డ్ చేయనండి, ఇంక వెంటనే ఆఫ్ చేసేస్తాను. వద్దు అంటే కనుక నేను వెంటనే ఇంకా స్టాప్ చేసేస్తాను అనమాట. అండ్ then అదిగోండి మా అన్నయ్య గారు, మా వదిన అనమాట. అండ్ then ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే క్లిప్పింగ్ అండి. దొండకాయలు కట్ చేస్తున్నారు మా వదిన. అండ్ then నేను వేరే కుకింగ్ అయితే చేస్తున్నాను. మేము అక్కడికి వెళ్ళినా కూడా హెల్ప్ చేస్తామన్నమాట. అలాగే మా వదిన కానీ, మా అక్కలు కానీ, మా అక్క వాళ్ళు ఉంటారు కదా, అక్కలు కానీ, అలాగే మా ఇంట్లో రిలేటివ్స్ కానీ ఎవరైనా కూడా వస్తే చక్కగా ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటా పనులన్నీ చేసేసుకుంటాము. అలాగే మేము అక్కడికి వెళ్ళినా కూడా అలాగే హెల్ప్ చేస్తూ పనులు చేసేసుకుంటామన్నమాట. మా అన్నయ్య గారు మేము అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా లంచ్ కోసం ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఒక పక్క వంట అవుతూ ఉంది, అలాగే వాళ్ళంతా కూర్చున్నారనమాట. పని అది అయిపోయిన తర్వాత కాసేపు వాళ్ళైతే కూర్చున్నారు. నేను ఇక్కడ వాటర్ మెలాన్ షర్బత్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ మెలాన్ సబ్జా వాటర్ వేసి, సబ్జాలు వేసి ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ then మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు, చూస్తున్నారు కదా. నేను వీడియో తీస్తున్నానంటే మా హస్బెండ్ వచ్చేసరికి ఆపు వీడియో ఎందుకు తీస్తున్నావు అని అడుగుతున్నారు. ఓకే, then stop చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.